ధనుస్సు రాశి వారికి ఈ వారం నూతన కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. నూతన వ్యాపార రీత్యా, ఆలోచనల రీత్యా ఇన్వెస్ట్మెంట్ల కోసం చేసే ప్రయత్నాలు, కొంతమంది సహకారం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. పెట్టుబడులకు సంబంధించిన అంశాలు కాస్తంత ఆలస్యం అయినప్పటికీ ఇవి వస్తాయన్నటువంటి శుభవార్తని, ఒక ఖరారైనటువంటి ఆమోద పత్రాన్ని అందుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. నూతన కార్యక్రమాలలో మీకున్నటువంటి అవగాహనతో ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. అంటే మిమ్మల్ని చూసి మీకు ఒక పలానా ఒక డిజిగ్నేషన్ ఇవ్వటము, ఈ పాత్రం పనిచేస్తే చాలే అన్నటువంటి పరిస్థితి నుంచి మరి కాస్త ఉన్నత స్థాయికి చేరుకునే విధంగా మీ యొక్క ఆలోచన, మీకున్నటువంటి నాలెడ్జ్ అనేది ఉపయోగపడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ప్రేమ వివాహాలలో, ప్రేమ వ్యవహారాలలో దెబ్బతింటారు. అప్రమత్తంగా ఉండండి. ఇంతకు ముందరే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్నట్లయితే ఆ ఆలోచనలకి తిలోదకాలు వదిలేయండి. అంత మాత్రమే. తిరిగి వస్తారేమో, మళ్ళీ మునుపట్లాగా అంతా బాగుంటుందేమో, ఈ రకమైన ఆలోచనలు గాని, ఆ రకమైనటువంటి మీలో ప్రవర్తన మార్పులు గాని సమంజసం కాదు. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినట్టే, అంతే, వాళ్ళు తిరిగి రారు. ఇలా మీరు ఉండగలిగితే, ఆలోచించగలిగితే కొత్త సమస్యలకి నాంది పలకకుండా ఉంటారు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. మీ పేరు మీద చేసే ప్రయత్నాలు, లీజులు, లైసెన్సులు, టెండర్లు, వ్యాపార నిమిత్తం పెట్టే అప్లికేషన్లు అనుకూలంగా మారతాయి. రుణాలు తీర్చడం కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఒకానొక సందర్భంలో రాబోయే రోజుల్లో పరిస్థితుల్లో డబ్బులు ఉండకపోవచ్చు, మనం కొన్ని చెల్లుబాట్లు చెల్లించలేకపోవచ్చు అన్న ఆలోచనలలో నుంచి కొద్దిపాటి పరిస్థితులు మారతాయి. చేతికి ధనం అందటం అనేది అనూహ్యంగా జరుగుతుంది. నూతన కార్యక్రమాలలో ఆధ్యాత్మిక కేంద్రాలలో చురుగ్గా పాల్గొంటారు. కొత్త విషయాలను నేర్చుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాలు, నూతన ఉద్యోగ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. కొంతమంది తెలిసిన వాళ్ళ ద్వారా మంచి విషయాలను సేకరించగలుగుతారు. మీరు అందులో చేసే ప్రయత్నాలు ముమ్మాటికి నెరవేరుతాయి. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఈ రాశి నుండి అష్టమ స్థానంలో కుజగ్రహ సంచారం ఉన్నది కాబట్టి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండండి. వీలైతే కొంతకాలం మానేయండి, బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో శ్రీ గౌరీ రుద్ర పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా మెరుగుదల అనేది కలుగుతుంది. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.